హాయ్ అండి, ఆగస్ట్ మంత్లో అయితే ఈ వీక్ అంతా కూడాను ఆఫర్స్ అయితే నడుస్తున్నాయండి. ఆఫర్ సేల్స్ చూశారు కదా, ఆగస్టు ట్వంటీ ఎయిత్ వరకు కూడా ఈ ఆఫర్ సేల్ అయితే నడుస్తూ ఉంటుందంట. ఇవన్నీ గర్ల్స్ అండి. అసలు క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. డైలీ వేర్ అసలు పిల్లలు క్యారీ చేయడానికి ఎక్కడికైనా జర్నీస్ కానివ్వండి చాలా బాగుంటాయి అన్నమాట. క్లాత్ అయితే అంత సాఫ్ట్గా ఉన్నిందండి క్లాత్ అయితే. ఇవన్నీ కూడా ఫోర్ డబల్ నైన్ అనమాట. కుర్తీసు, దుప్పట్టాస్ అండి. దుప్పట్టాస్ వచ్చేసి వన్ నైంటీ నైన్ ఉందన్నమాట కాస్టు. ఇవన్నీ పిల్లలు అండి, చాలా బాగుంటాయి. డైలీ వేర్కి అయితే మా పాపకైతే మేము ఇక్కడే తీసుకుంటాము. సాఫ్ట్గా ఉంటుందన్నమాట క్లాత్ కూడా. ఈ ఫ్రాక్ చూసారా ఎంత క్యూట్గా ఉందో కదా, అసలు చాలా బాగుందండి ఆ ఫ్రాక్ అయితే. అది వన్ ఇయర్ లోపు పిల్లలకి అనమాట ఆ ఫ్రాకు. ఇవన్నీ కూడా టూ ఇయర్స్ లోపు పిల్లలకండి. ఈ రేక ఈ స్టాండ్ అంతా కూడాను just only two forty nine అనమాట మొత్తం కాస్ట్ అంతా కూడా. ఇక్కడ ఎయిట్ ఇయర్స్ వరకు కూడా ఉందండి. ఈ స్టాండ్కి అయితే ఎయిట్ ఇయర్స్ వరకు కూడా పిల్లలకు ఉందన్నమాట. ఇవన్నీ జీన్స్ ఫ్రాక్స్ ఇవన్నీ ఎంత బాగున్నాయండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి అనమాట. అసలు వర్త్ అనిపించింది నాకైతే. అయితే ఆఫర్స్ అయితే డైలీ అయితే పెట్టరండి. ఇవి చూసారు కదా, ఇవన్నీ మొత్తము గర్ల్స్ అండి మొత్తం కూడా. ఇంక ఇటు నుంచి ఇటు వెళ్ళిన తర్వాత బాయ్స్ అనమాట అటు సైడ్ అంతా. ఎంత బాగున్నాయి చూడండి జీన్స్ టాప్స్ అన్నీ అవన్నీ కూడాను చాలా బాగుంటాయండి. నైట్ వేర్ పిల్లలకి క్లాత్ అయితే సాఫ్ట్ క్లాత్ ఇష్టపడతారు కదండి పిల్లలు. చూడండి ఎంత బాగున్నాయి అసలు, కలర్స్ కానివ్వండి క్వాలిటీ చాలా బాగుంటాయి అన్నమాట. దట్టు పిల్లలు కూడా ఇష్టంగా వేసుకుంటారండి. క్లాత్ అయితే రబ్బర్ క్లాత్ కాబట్టి మెత్తగా ఉంటుంది. ఇవి స్ట్రైట్ కట్ ప్యాంట్స్ అండి, ఫోర్ డబల్ నైన్. వీటిలో కొంచెం క్వాలిటీ మారే కొద్దీ త్రీ డబల్ నైన్ కూడా ఉన్నాయన్నమాట. టూ డబల్ నైన్ కూడా ఉన్నాయి. త్రీ క్వాలిటీస్ అయితే ఉన్నాయండి. స్ట్రైట్ కట్ ప్యాంట్స్ అండి అవన్నీ కూడా. ఇవి ఫోర్ డబల్ నైన్ కుర్తీస్ అండి మొత్తం కూడాను. అఫీషియల్గా ఉంటాయండి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సింపుల్ కుర్తీస్ అండి, డైలీ వేర్ కుర్తీస్ అవి. ఇవన్నీ ప్లాజోస్ అండి, త్రీ డబల్ నైన్ ప్లాజోస్. చూసారు కదా, ఫ్రీ సైజ్ అన్నమాట. చూసారు కదా, ఫ్రీ సైజ్ అండి. క్వాలిటీ అయితే అస్సలు చూడనవసరం లేదు, చాలా బాగుంటాయి అసలు. ఇవి ఫైవ్ డబల్ నైన్ కుర్తీస్ అండి, five double nine kurtis. Long length వస్తుందన్నమాట కుర్తీస్ మొత్తం కూడాను, అన్నీ లాంగ్ లెంత్ వస్తుందండి. ఇవి త్రీ డబల్ నైన్ అండి కుర్తీస్. చూసారు కదా, అది గ్రీన్ కలర్ ఫ్రాక్ టైప్ వస్తాయి అన్నమాట. ఎంత బాగున్నాయండి, ప్యూర్ కాటన్ అనమాట. కాటన్ ఫ్యాబ్రిక్ అండి మొత్తం కూడా ఇవి. వీటి సైడ్ అంతా కూడా రేయన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఆ గ్రీన్ కలర్ అయితే ప్యూర్ కాటన్ అండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇవన్నీ కూడా అవేనండి స్ట్రైట్ కట్ ప్యాంట్స్. ఈ two double nine jeans tops అండి మొత్తం కూడాను, షార్ట్ టాప్స్ అనమాట.
చూసారు కదా, టాప్స్ అయితే సెవెన్ డబల్ నైన్ అండి ఇందాక చూపించినవి. ఇవి టూ డబల్ నైన్ అండి. డైలీ వేర్ టాప్స్ అనమాట. స్ట్రైట్ టాప్స్ ఇవి, స్ట్రైట్ కట్ టాప్స్. ఇవి కూడా టూ డబల్ నైన్ అండి. అసలు కలర్స్ చూసారండి ఎంత బాగున్నాయి. డైలీ వేర్కి హ్యాపీగా యూజ్ చేసేయచ్చండి, అంత బాగుంటాయి అన్నమాట. క్లాత్ కానివ్వండి, two double nine only two double నైన్కి ఈచ్ వన్ కుర్తీ వచ్చేసి టూ డబల్ నైన్ అండి. ఇవన్నీ మెన్స్ వేర్ అండి. మెన్స్ మెన్స్వి కుర్తా సెట్స్ అనమాట. వీటిల్లో కూడా ఫైవ్ డబల్ నైన్ నుంచి స్టార్టింగ్ అనమాట. వీటిల్లో సో మెనీ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. చూసారు కదా, ఇది సెవెన్ డబల్ నైన్. వీటిల్లో ఆల్ సైజెస్ అయితే అవైలబుల్ అనమాట. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఎక్కువగా యూజ్ చేస్తారు కదండి. అంటే త్రీ డబల్ నైన్ నుంచి కూడా ఉన్నాయన్నమాట పిల్లలకు కూడా స్టార్టింగ్ అన్నట్టు. ఫైవ్ డబల్ నైన్ వీటిలో సైజుని బట్టి కాస్ట్ అనేది వేరియేషన్ మారుతుందన్నమాట. ఇవన్నీ కూడా ఆఫర్ షర్ట్స్ ఏనండి. ఇవన్నీ మొత్తం ఆఫర్లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఫోర్ డబల్ నైన్ అండి టీ షర్ట్స్, మెన్స్ వేర్ అనమాట ఇదంతా కూడాను. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి. డైలీ వేర్ హ్యాపీగా యూజ్ చేసేయచ్చు. షర్ట్స్ అండి ఇవన్నీ కూడాను two double nine, just two double nine అండి. ఈ స్టాండ్స్ అన్నీ కూడా మొత్తము టీ షర్ట్స్ కానివ్వచ్చు, షర్ట్స్ కానివ్వచ్చు, మొత్తం కూడా టూ డబల్ నైన్ అనమాట. ఇవి బై వన్ గెట్ వన్ అండి. చూసారు కదా, బై వన్ గెట్ వన్ అనమాట. టూ షర్ట్స్ వస్తాయి. ఈ ఫుల్లీ ఆఫర్లు అయితే పెట్టేస్తున్నారండి. ఈ ఆఫర్ అయితే ఈ వన్ వీకే నడుస్తుంది అనమాట. మళ్ళీ అయితే తీసేస్తారంట. చూసారు కదా. ఇంకా మా వారైతే కాకి ప్యాంట్ అయితే ఒకటి తీసుకున్నారండి వాళ్ళకి డ్యూటీ మీదకనేసి. టీ షర్ట్స్ అండి ఇవి టూ డబల్ నైన్ నుంచి స్టార్టింగ్ అనమాట. ఇక్కడ collar T T shirts three double nine అట్లాగా కొంచెం క్వాలిటీని బట్టి మారుతూ ఉంటాయన్నమాట. ఫైవ్ డబల్ నైన్ దాకా ఉందండి టూ డబల్ నైన్ నుంచి టీ షర్ట్స్ మొత్తం ఈ ర్యాక్ అంతా కూడాను. షర్ట్స్ చూసారా ఎంత బాగున్నాయి క్వాలిటీ, ఫైవ్ డబల్ నైన్ అండి. హాఫ్ హ్యాండ్ షర్ట్స్ అనమాట ఇవన్నీ కూడాను మొత్తము. సో మెనీ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. చూసారు కదా, మొత్తం ఇదంతా కూడా మెన్స్ వేర్ అండి. ఇవన్నీ త్రీ డబల్ నైన్ అనమాట. స్టాక్ అయితే ఫుల్ స్టాక్ వచ్చేసింది. ఆఫర్స్ ఫుల్ ఆఫర్స్ అయితే పెట్టేస్తున్నారనమాట. ఇంకా మా బాబు డైలీ వేర్ స్లిప్పర్స్ యూజ్ పోయాయి అనేసి తీసుకుందామనేసి వచ్చామండి. ఇంకా వాటైతే సెలెక్ట్ చేసుకుంటున్నాడు అనమాట, చూస్తూ ఉన్నాడు. ఇవైతే నాకు అంత క్వాలిటీ ఏమంత మంచిగా అనిపించలేదండి అసలు. ఇవి లేడీస్ అయితే బాగున్నాయి అన్నమాట, పిల్లలు అంత ఏమంత మంచిగా అనిపించలేదు. ఇవన్నీ గర్ల్స్ అండి, చిన్న పిల్లలవి, ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లలు అన్నమాట ఇవన్నీ కూడాను.
ఇంకా వీటిల్లో సెలెక్ట్ చేసుకోమన్నారు బాబుని, డైలీ వేరే కదా నాన్న తీసుకోమంటే నచ్చలేదంట వాడికి. ఇంకా ఫైనల్లీ ఒక జత అయితే సెలెక్ట్ చేసేసుకున్నాడండి. ఇవన్నీ షూస్ అండి, లో ప్రైస్లో ఉన్నాయన్నమాట. షూస్ కాస్ట్ అంతా కూడాను త్రీ నైంటీ నైన్ నుంచి four ninety nine, five ninety nine, six ninety nine దాకా కూడా ఉన్నాయన్నమాట. వాటిల్లో క్వాలిటీని బట్టి వేరియేషన్ మారుతుంది కాస్టు. ఇంకా ఫైనల్గా అయితే ఇవి చూడు నాన్న ట్రై చేయనంటే ఓకే అని చెప్పేసి తీసుకున్నాడు అనమాట. ఇంక ఇవి వాచెస్ కూడా అండి, అసలు కాస్ట్ అయితే చూసారా ఫాస్ట్ ట్రాక్ అనమాట. కంపెనీ వాచెస్ త్రీ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట అది ఆ ర్యాక్ అంతా కూడాను. ఇక్కడ వచ్చేసి టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇవన్నీ క్వాలిటీ అయితే చాలా బాగుంటాయండి. ఫాస్ట్ ట్రాక్ కదా, ఇంకా చెప్పనవసరం లేదనుకుంటాను. ఇది సిక్స్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అనమాట. ఇవి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ బిలో అండి. ఇవి three thousand to three thousand five hundred. ఇంక ఇవన్నీ దేనికి దానికి సింగిల్ పీస్ ప్రైజెస్ అయితే దేనికి దానికి ఉన్నాయండి. ఇవన్నీ మొత్తం కూడాను మొత్తం ఫాస్ట్ ట్రాక్ అండి, కంపెనీ వాచెస్ అనమాట. క్వాలిటీ అయితే ఫాస్ట్ ట్రాక్ అంటే అందరికి తెలిసే ఉంటుంది కదా, క్వాలిటీ చాలా బాగా వస్తుంది, లైఫ్ లాంగ్ వస్తుంది అన్నట్టు అనమాట. ఇవి కిడ్స్ అండి, గర్ల్స్వి థౌజండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్. కలర్ఫుల్గా ఉన్నాయి కదా, pink, sky blue, all colours పెట్టేస్తున్నారనమాట. అట్రాక్షన్గా పిల్లలు తీసుకోవడానికి ఇష్టపడతారు కదండి, అందుకనేసి. ఇవి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ మధ్యలో ఉండే వాచెస్ అండి. సింపుల్ కలెక్షన్ కదా, చాలా బాగుంది కదండి అసలు వాచెస్ కలెక్షన్ అయితే. ఇంకా బ్యాగ్స్ మీద అయితే అరౌండ్ అసలు సెవెంటీ పర్సెంట్ అట్లాగా ఆఫర్స్ అయితే ఫుల్ ఆఫర్స్ పెట్టేస్తున్నారండి. సెవెంటీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అట్లాగా చూసారు కదా. లగేజ్ బ్యాగులు అనమాట ఇవన్నీ కూడాను, హెవీ లగేజ్ బ్యాగ్స్ అండి. ఫుల్ ఆఫర్స్ అయితే నడుస్తున్నాయండి, దగ్గర ఉన్న వాళ్ళైతే యూజ్ చేసేసుకోండి. చూసారు కదా మన ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ అయితే చేసేయండి తప్పకుండా, అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనేసి పెడుతున్నాను అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.